నేను మొన్న దేడకొండకు వచ్చి మీటింగ్ పెడితే ఏం మాట్లాడతాడు కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ సాగర్లవాడి జావూరి మీ శివాల మీద కేసీలు బీసీ కడతా ఎక్కడ తలకలేను ఎవరేనా నాకు అర్థం కాదు ఎవడన్నా నాయకుడు అంటోడు సమాజం బాగుండాలనుకుంటారు ఒక బతుకు కోరుకుంటారు పొద్దుగా లేస్తే కేసీఆర్ మీద ఏడుపు కేసీఆర్ మీద ఏడుపు ఏంది ఏం చేయలే కేసీఆర్ గారు మొన్న అలా వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ఊరు ఇరవై ఏదైతే ఉందో ఆడ ఏకగ్రీవం చేసుకొని సర్పంచ్లు వార్డ్ మెంబర్లు పోయి దండం పెట్టి వచ్చింది సార్ మాట్లాడుతున్నాడు పక్కపోటు కూర్చొని సార్ మళ్ళీ మన రాజ్యం రావాలి సార్ తప్పు జరిగిపోయింది జనాలంతా అనుకుంటే సరే తీఎంఆర్ చూసి చూస్తే రెండు నెలలు వస్తూనే ఉంటుంది మళ్ళీ ఖరాబ్ అయినా కూడా మనం బాగు చేస్తుంది అంత అన్నాడు ఆ వీడియో బయటకు వచ్చింది కదా కొడుకు కూర్చోబడ్డది రేవతి అడిగానికి ఏం సార్ బయటికి వెళ్ళలేదు మాట్లాడలేదు ప్రెస్ మీట్ లేదు ఏది లేదు కేసీఆర్ ముఖం కనబడితేనే పని అవుతుంది కొడుకు కేసీఆర్ పేరు దాచుకోకుండా కేసీఆర్ జపం చేయకుండా మనం బతికే లేదు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే అంటే చెయ్యవు బిల్లులు చేయరా మా పాత సర్పంచ్ దగ్గర ఏమో ఇయ్యవు ఇప్పుడు ఏదో సమ్మిట్ అని పెట్టిండు గ్లోబల్ సమ్మిట్ అని ఈయన పెట్టిండు దాంతో ఏం ప్రయోజనం జరిగిందో ఏం పెట్టుబడి వాళ్ళు వచ్చినా ఇప్పటివరకు చెప్పలే